మరొకసారి నమస్కారం. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము మరి చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు అందించాలి. 6 గ్యారంటీలను ముఖ్యంగా మరి ప్రజలందరికీ చేరువ చేసే దిశగా మరి మా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల బృందం చేత ప్రతి ఊరు వాడ మరి తిరుగుతూ మరి ప్రభుత్వం చేసే పథకాలు అందుతున్నాయా లేదా, మరి పథకాలన్నీ ఏ విధంగా అందించాలనే ఒక సంకల్పంతో మరి గ్రామానికి రావడం జరిగింది. ఈ వర్షాకాల సీజన్ వచ్చింది కాబట్టి సీజన్ లో మరి కొన్ని విష జ్వరాలు ఉన్నాయి. దానికి మనం ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, మనం ఎట్లయితే ఆరోగ్యంగా ఉంటామనే విషయాలను మా కళాకారులు తమ పాట ద్వారా చెప్తారు. కాబట్టి ఇప్పుడు గొడిసెల కృష్ణ తన పాట ద్వారా మనకు విషయాన్ని చెప్తారు.
వర్షాకాలంలోన వచ్చేటి రోగాల గురించి చెప్పుత మీరింటారా, దోమల వల్ల కలిగేటి నష్టాలు వివరించి చెప్పుత పాటిస్తారా. వర్షాకాలంలోన వచ్చేటి రోగాల గురించి చెప్పుత మీరింటారా, దోమల వల్ల కలిగేటి నష్టాలు వివరించి చెప్పుత పాటిస్తారా. మధ్యాహ్నము పూట గుట్టేటి దోమలు డెంగ్యూ దోమలని తెలుసుకోరా. మధ్యాహ్నము పూట గుట్టేటి దోమలు డెంగ్యూ దోమలని తెలుసుకోరా. డెంగ్యూ జ్వరం వస్తే రక్త కణాలు పడిపోయి ప్రాణాలను వదిలేస్తారా. వర్షాకాలంలోన వచ్చేటి రోగాల గురించి చెప్పుతా మీరింటారా, దోమకాటు వల్ల కలిగేటి నష్టాలు వివరించి చెప్పుతా పాటిస్తారా. రాత్రట గుట్టేటి దోమలతో మలేరియా టైఫాయిడ్ వచ్చునని గమనించరా. చికెన్ గున్యా వస్తే కీళ్ళ నొప్పులతోటి, చికెన్ గున్యా వస్తే కీళ్ళ నొప్పులతోటి గిలగిలను పట్టుకుంటావురా. దోమకాటుతోన బోధకాలు వచ్చి కాలు ఉబ్బిపోయి దొడ్డవునురా. ఇక ప్రాణాలు తీసేటి దోమలతోని పదిలంగా ఉండాలి ఇక ముందర. వర్షాకాలంలోన వచ్చేటి రోగాల గురించి చెప్పుతా మీరింటారా, దోమల వల్ల కలిగేటి నష్టాలు వివరించి చెప్పుతా పాటిస్తారా.